శ్రీస్తుతి భక్తి ఛానల్కు స్వాగతం, శుభస్వాగతం. మొక్కే చేతులే రక్షించుకోవాలి. హైందవ ధర్మంలో దేవాలయ వ్యవస్థ బలీయమైంది. వేల ఏళ్ల చరిత్ర, నిరంతరాయ సాంప్రదాయాలు, పరంపరం కలిగి దేశాన్ని, ధర్మాన్ని కాపు కాస్తున్నది. అందుకే ఈ దేశ ధర్మాలను ధ్వంసం చేయదలుచుకున్న ముష్కరులు ఎన్నో వేల దేవాలయాలను నాశనం చేశారు. పోయినవి పోగా మిగిలినవి చూస్తేనే అబ్బురపరిచే అంశాలు ఎన్నో కలిగి మహోన్నత సనాతన ధర్మ వైభవాన్ని చాటుతున్నాయి. స్వాతంత్ర్యం సిద్ధించిన తర్వాత ధ్వంసమైన ఆలయాలను పునర్నిర్మించుకోలేకపోయాం. అది సరికదా ప్రభుత్వం చేతుల్లో చిక్కుకొని విలవిల్లాడుతుంటే గమనించలేని స్థితిలో ఉన్నాం. లౌకికవాద ప్రభుత్వాలకు కేవలం హిందూ ఆలయాల మీదనే పెత్తనమా? అందున ఇతర మతాల శ్రద్ధా కేంద్రాలను స్వేచ్ఛగా వారి మతాలకి అప్పజెప్పి వాటి ఆదాయ వ్యయాలను ప్రశ్నించకుండా పన్నులు కూడా లేకుండా చూస్తున్న ప్రభుత్వాలు కేవలం మన మందిరాలపై జోక్యం చేసుకోవడం ఎంత మేరకు సమంజసం? ఆలయ చరిత్ర, వాటి ఆగమన విధానాలు, పరంపర ఇవేవి ఏమాత్రం తెలియని అధికారులు ఆలయాల్లో బైఠాయించి ఇష్టం వచ్చినట్లు వ్యవహరించడం, అవినీతిమయం చేయడం అందరికీ తెలిసినవే. రాజకీయాలు పలుకుబడితో ధర్మకర్తల మండలిలో పదవులు కొనుక్కొని అంతకంత లాభాలు పొందాలని ప్రయత్నించడం, అన్య మతస్థులను మందిరోద్యోగులుగా చేర్చి వారి మత ప్రచారాలకు అనుకూలంగా ఏర్పరచుకునే విధానం చూస్తూ ఉంటే మాధ్యమ రంగంలో, మీడియా రంగంలో కానీ బాధ్యత గల పెద్దలు కానీ కిమ్మనడం లేదు. ఇటీవల కొందరు న్యాయవేత్తలు, ధార్మిక ప్రముఖులు తమ స్వరాన్ని వినిపిస్తున్నారు. ఈ విషయం సంతోషమే. ఇది మహోద్యమంగా వృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. ఇతర మతాల విషయాలపై వేలు పెట్టని న్యాయాలయాలు అన్యాయంగా హిందూ మందిరాల విషయంలో విరుద్ధమైన తీర్పులు ఇస్తున్నాయి. అసలు హిందూ మతంతో సంబంధం లేని అన్య మతస్థులు, నాస్తికులు వేసిన కేసుల్ని ఓటు బ్యాంకు రాజకీయాల ఒత్తిడితో వెంటనే పరిశీలించి సాంప్రదాయ విరుద్ధమైన తీర్పులు ఇస్తున్నారు. ఈ తీర్పును ఇచ్చిన న్యాయమూర్తులు మొదటి నుండి హిందూ పరంపర ఆలయాల స్వరూపం తెలియని పాశ్చాత్య రీతి చదువులో వారి పాండిత్యాన్ని చూపిస్తున్నారు. ప్రార్థనాలయాల వల్లే మన మందిరాలు ఒకే పద్ధతి కలవి కావు. భిన్న దేవతలు, విభిన్న ఆగమాలు, శిల్ప శైలి నిర్మాణాలు ఒకచోట నియమాలకు మరోచోట నియమాలకు తేడాలుంటాయి.
ఈ పరిజ్ఞానం లేకుండా సామాజిక కోణంలో ధార్మిక సంస్థల్ని చూడడం న్యాయం కాదు. మంత్ర యంత్ర ఆగమ రీతులు ఆయా మందిరాలకు వేరువేరుగా ఉంటాయి. విశ్వాసాన్ని భౌతిక దృష్టితో చూడడం హేతువాదం అనిపించుకోదు. ఎందుకు? ఏ నియమం ఉందో, శాస్త్ర ప్రమాణాలు ఉన్నాయి. ఆ ప్రమాణాలకు తగిన విధంగా మందిర వ్యవస్థ ఉన్నదా లేదా గమనించడానికే ఆ ఆయా శాస్త్రాల్లో ప్రవీణులైన ఆగమ శిల్ప శాస్త్రవేత్తల సముదాయం ఆధ్వర్యంలో నిర్వహించాలి. అలా కాకుండా అవేవీ తెలియని ప్రభుత్వ ఉద్యోగులతో ఏమి సాధించగలరు? ప్రభుత్వం ప్రమేయం లేని కొన్ని మందిరాలు ఉత్తరాది రాష్ట్రాల్లో ఉన్నాయి. దక్షిణాదిలో కూడా కొన్ని చోట్ల పీఠాల ఆధీనంలో ఉన్న ఆలయాలు ఉన్నాయి. అదే కోవలో అన్ని మందిరాలు ప్రభుత్వ కబంధ హస్తాల నుండి హిందువులు విడిపించుకునే ప్రయత్నం చేయాలి. ఏ ఏ మందిరాలు ఏ ఏ ఆగమాలతో నిర్మితమై నడుస్తున్నాయో వాటిని ఆయా ఆగమ సంబంధ పీఠాల వారికి అప్పజెప్పాలి. ఆ పీఠాలు కూడా పరంపరాగత తదాక్ష స్తోవిధులై సంఘం ద్వారా నిర్వహింపజేయాలి. కైంకర్యాలు లోటు లేకుండా జరుగుతున్నాయో లేదో గమనించడం, పరంపర పరాగత అర్చకులున్న వారి ప్రావీణ్యాలను పరీక్షించడం, ఆర్థిక పరమైన అంశాలకు దాని నిపుణులను నియమించడం వంటివి ఆయా పీఠాలు మాత్రమే నిర్వహించాలి. శైవ వైష్ణవాది భేదాలు చూపకుండా ఎవరి మందిరాలను వారు పరంపరానుగతంగా సామరస్యపూర్వకంగా సమన్వయ ధోరణితో నిర్వహించే పటిష్ట వ్యవస్థ ఉండాలి. హిందువులు తమ మందిరాలు ఎలా దోచుకోబడుతున్నాయో గమనించడం లేదు. వేలాది భూములున్నా దీపం పెట్టే దిక్కు లేని గుడులు ఎన్నో ఉన్నాయి. ఆ ఆస్తుల్ని భుజిస్తున్న దగ రాజకీయాలు ఎందరెందరో చేస్తున్నారు. ఈ దేశంలో హిందూ ధర్మం నిర్మూలించబడ్డాలనే ఇతర మత దాష్టికంలో భాగంగానే వారిని తృప్తిపరిచే నేతలు విచ్చలవిడిగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో వీటిని సవరించి వ్యవస్థను పటిష్టపరచడం అంత తేలిక కాదన్నది నిర్వివాదాంశం. మతంతో సంబంధం లేని ఎడమ వంక నేతలు తెగ యాగి చేయడానికి సిద్ధంగా ఉంటారు. వారిని అడ్డం పెట్టుకొని అన్యులు, అవినీతి నేతలు సువ్యవస్థను రానియ్యరు. అయినా నిరుత్సాహపడకుండా ఆలయాలను దర్శించుకునే భక్తులందరూ అన్యాయాన్ని గుర్తించి ధార్మిక బాధ్యతగా ఉద్యమించాలి. ఈ విషయంలో హిందువులు సంఘటితం కావాలి. మంచి ఆదాయం ఉన్న మందిరాలు భక్తుల దానాలకు జవాబుదారీగా ఆదాయాలను ఆలయ అభివృద్ధికి ఖర్చు చేయాలి. మిక్కిలి ఆదాయం ఉన్నవారు ఇతర చిన్న మందిరాలను ఉద్ధరించి అభివృద్ధి పరచడంలో వినియోగించాలి.
దేవాలయాలను అన్య కార్యాలకు వాడకుండా చూసుకోవాలి. అంతేకాదు, ఆదాయం అధికమైనప్పుడు విద్య, వైద్య సంస్థలు కూడా దేవాలయ ఆధీనంలో అభివృద్ధి పరచవచ్చు. ఆయా ఆలయాల ప్రసాదంగా ధార్మిక సేవా కార్యక్రమాలను నిర్వహించవచ్చు. ఇతర కేంద్రాల ఆదాయంపై వేలు పెట్టకుండా వారి కోసం ప్రభుత్వ పక్షాన నిధులు శ్రద్ధా కేంద్రాలు కట్టించడాలు చేస్తున్న నేతలు దేశంలో కనీస సౌకర్యాలు లేని ఎన్నో ప్రాంతాలను పట్టించుకోవడం లేదు. కేవలం హిందువులే కాక వాస్తవాలను నిష్పక్షపాతంగా గ్రహించగలిగే సామాజికవేత్తలు కూడా హిందూ మందిర పరిరక్షణ ఉద్యమాలను సానుభూతిగా అర్థం చేసుకుని సహకరించాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం శ్రీస్తుతి టీవీని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న గంటను కొట్టండి.